సీరోలు మండలంలోని మన్నెగూడెం గ్రామంలో ముందుగా సంక్రాంతి పండుగ సందర్భంగా ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం మరియు కోరమండల్ వారు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా సర్పంచ్ రాధిక, జెడ్పీటీసీ కమల, ఎంపీటీసీ విజయపాల్ రెడ్డి పాల్గొన్నారు. పోటీలో గెలిచిన వారికి బహుమతులు Lavanya dinner set, Niharika kettle, Nagamani iron box, మిగిలిన వారందరికీ కూడా టీ ఫ్లాస్కులు అందజేశారు.
గారికి, జెడ్పీటీసీ గారికి మరియు గ్రామ పెద్దలకి మరియు పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. సో ఈరోజు ఇప్పుడు ఈ మీ ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు జడ్జెస్ అనేది నలుగురు మీ దగ్గరకు వస్తారు. వచ్చిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలెక్ట్ చేస్తారు. సో వాళ్ళ ఒపీనియన్ పైనే ఉంటుంది. సో మీరు ఎవరు అన్ని ముగ్గులు బాగానే ఉంటాయి, దాంట్లో బెస్ట్ తీసుకుంటారు అంతే. దాంట్లో ఎవరు గెలిచిన వాళ్ళు మా ముగ్గు బాగుందని అనుకోవాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళు మా ముగ్గు బాగాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ కాంపిటీషన్. తర్వాత ఎవరైతే పాల్గొన్నారో ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ గిఫ్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. తను ఏజీబీఎస్సీ స్టూడెంట్. తర్వాత వచ్చేసి నిర్ణయం పైనే ఉంటుంది. సో గెలిచిన వాళ్ళు సో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు.
అందరు విన్నర్సే, కాకపోతే వాళ్ళ first second third అందరు విన్నర్సే.
first, second, third ఇవ్వడం అంతే, ఓకేనా?
ఓకేనా? మీరు ఎవరు ఇట్లా మాకు ఫస్ట్ మాది మంచి లేదా, మాది చెడ్డ లేదా?
ఎందు గారు, దీక్షిత గారు, సుధారాణి గారు, సులోచన గారు, పి సృజన గారు, సృజన గారు, ఝాన్సీ గారు.
ఇటు చూడండి.
అన్న ఏందన్న అడిగేస్తుంది ఆమె బొమ్మ వేసింది అన్న.
అదే.